ఆయన టీడీపీలోకి రాగానే మెజారిటీ 40,000 పెరుగుతోంది అనడం వెనుక ఎలాంటి పరిస్థితులు దాగి ఉన్నాయి? ఇంతకు ఎవరాయన? టీడీపీలోకి వచ్చే ఆ నేత ఎవరై ఉంటారు? మామూలు తోపుగాడు కాదు అనడం వెనుక ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి? అసలు టీడీపీలో ఏం జరగబోతోంది? ఈ పూర్తి వివరాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. కనిగిరిలో టీడీపీకి ఎదురు లేకుండా పోయింది. ఇప్పటి వరకు అక్కడ ప్రధాన ప్రత్యర్థులుగా కదిరి బాబురావు, ఉగ్ర నరసింహారెడ్డి ఉన్నారు. వారిద్దరు ఇప్పుడు ఒకటయ్యారు. ఉగ్ర చేరికను కదిరి బాబురావు కూడా ఆహ్వానించారు. చేరిక కార్యక్రమానికి ఉగ్ర అభిమానులు, అనుచరులు భారీగా తరలివచ్చారు. సాధారణ ప్రజలు, ఆయా మండలాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న నాయకులు, వివిధ వర్గాల ప్రముఖులు, ఉగ్రసేన పేరుతో కార్యక్రమాలు నిర్వహిస్తున్న కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. హెచ్ఎంపాడు, వెలిగండ్ల, ఆ తర్వాత పామూరు, పీసీపల్లి, కనిగిరిపట్నం నుంచి ఎక్కువ మంది హాజరయ్యారు. నియోజకవర్గానికి చెందిన వివిధ వృత్తుల రీత్యా రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల్లో ఉంటున్న వారు కూడా కార్యక్రమానికి హాజరు కావడం కనిపించింది. ఈ కార్యక్రమం తీరుతెన్నును పరిశీలించిన విశ్లేషకులు కార్యక్రమం జయప్రదం కావడంతో ఔరా అంటూ వ్యాఖ్యానిస్తున్నారు. వివిధ సామాజిక వర్గాలకు చెందిన గతంలో అటు రాజకీయంగానూ వృత్తిరీత్యా వివిధ కీలక బాధ్యతలు పోషిస్తున్న వారు ఈ కార్యక్రమానికి ఎక్కువగా తరలివచ్చారు. ఉగ్ర నరసింహారెడ్డి తన పట్టును ఇలా నిరూపించుకున్నారు. టికెట్ ఎవరికి కేటాయిస్తారన్నది ఆసక్తికరంగా మారింది. ముఖ్యమంత్రి ప్రత్యేక ప్రోత్సాహంతో నియోజకవర్గంలో రమారమి 4,000 ఓట్ల మేరకు అభివృద్ధి పనులు చేశారు. రానున్న ఎన్నికల్లో tdp అభ్యర్థి గెలిపే లక్ష్యంగా అందరం కలిసి పనిచేస్తామని కదిరి బాబురావు హామీ ఇచ్చారు. కదిరి బాబురావుకు చంద్రబాబు గత రెండుసార్లు టికెట్ కేటాయించారు. ఓసారి నామినేషన్ సరిగా వేసుకోలేక కదిరి బాబురావు పోటీకి దూరమయ్యారు. అప్పుడు స్వల్ప తేడాతో ఉగ్ర నరసింహారెడ్డి గెలిచారు. గత ఎన్నికల్లో పోటీకి ఉగ్ర నరసింహారెడ్డి దూరంగా ఉన్నారు. అప్పుడు కదిరి బాబురావు గెలిచారు. ఈసారి ఉగ్రకు tdp అభ్యర్థిగా ఛాన్స్ ఇస్తారని ప్రచారం జరుగుతోంది. కదిరి బాబురావుకు ఎమ్మెల్సీ ఇస్తారని చెబుతున్నారు. ఆయన బాలకృష్ణ స్నేహితుడు కావడంతో బాలకృష్ణ ద్వారానే ఆయనకు తెప్పించే అవకాశం ఉందని చెబుతున్నారు. కనిగిరిలో ఈసారి కనీసం 40,000 మెజార్టీ వస్తుందని, లోక్సభ నియోజకవర్గానికి ఇదే ప్లస్ అవుతుందన్న భావన వ్యక్తమవుతోంది. ప్రకాశం జిల్లాలో వైసీపీకి బాగా పట్టు ఉండేది, బలంగా ఉండేది. ఓదార్పు అంటూ నెలల కొద్దీ తిరిగాడు అందుకే. కానీ వ్యూహాత్మకంగా అడుగు వేయడానికి, రాజకీయానికి ఏం కావాలో తెలుసుకోవడానికి అక్కడ బుర్రలేదు జగన్ కదా. ఎంతసేపు ఆత్రమే తప్ప సూత్రం తెలియదు. అందుకే కనిగిరి లాంటి రెడ్డి డామినేటెడ్ నియోజకవర్గంలో ఓడిపోయే గుర్రంకి ఇచ్చాడు. latest news ప్రకారం ఉగ్రకి సీటు ఖాయమైపోయింది అంటున్నారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. కేవలం యూట్యూబ్లో కామెంటే కదా అని ఎప్పుడూ తీసి పారేయకండి. మీ బలం, మీ గొప్పతనం అదే. కేవలం ఒకే ఒక్క కామెంట్తో, ఒకే ఒక్క లైక్తో ఎంతటి వారినైనా కదిలించగల సత్తా మనందరికీ ఉంది. అందుకే మీ అభిప్రాయాలు పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి.